స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరొక ఎవరి వల్ల అంటుంది ఇలా అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బదనామయ్యే పరిస్థితి వచ్చింది అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తాం అని అనుకుంటే పార్టీ ఎట్లా ముందట్టుకుపోతుంది ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నా ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటుందంటే అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్ రావు గారు ఒకలైతే కృష్ణారెడ్డి గారు ఇంకోటి మెగానో బోగానో ఏదో ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే నీళ్ళ కోసం ఆలోచన చేస్తే వీళ్ళు సొంత వనరుల కోసం డెవలప్మెంట్ కోసం ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి ఆయన నిలబడి కేసీఆర్ గారిని చెయ్యత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి నేను భరించిన ఇదే హరీష్ రావు గారు ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలలేదు మాట్లాడలేదు ఫస్ట్ టైం చెప్తున్నా నేను ఎందుకోసం చెప్తున్నా కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి ఎందుకోసం ఆ కర్మ పట్టింది ఎందుకు భరించాలి ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి